చేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన సమ్మెలోకి వెళ్ళక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరుతూ రెండవ రోజు కళ్లకు నల్లగంతలు నిరసన దీక్షను సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, పి వెంకటలింగం, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథు, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, సీనియర్ నాయకులు కృష్ణయ్య, ఆదాము, మురళి, సతీష్లతో పాటు వంద మందికి పైగా కార్మికులు పాల్గొన్నారు. అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు, జిల్లా కార్యదర్శులు లక్ష్మణ్, వెంకటలింగంలు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయడంతో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని గత పదిహేను రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక వేల రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్లలో ప్రకారం అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తించే అవకాశం ఉందని, పది సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన వారందరికీ డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని తెలిపారు.
నీరు మిగిల్చొద్దు అని చెప్పే పద్ధతుల్లో చేస్తున్నటువంటి పోరాటాన్ని మీరు ఇప్పటికైనా మీరు దాన్ని గమనించండి, దాన్ని ఆలోచన చేయండి అని చెప్పి నాలుగో తారీఖు లోపల ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే నాలుగో తారీఖున నగరంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం సంవత్సరం పొడవునా మున్సిపల్ కార్మికుల సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకెళ్లిన పరిష్కారం చేయలేదు కాబట్టే ఈ రోజు పోరాటాలకు వచ్చాం. రేపు మున్సిపాలిటీలో అనేక రకాల వ్యర్థాలని సైతం మరి ఎంత కలేజా ఉండాలా, ఎంత సర్వీస్ మోటివ్తో ఉండాలో అర్థం చేసుకోవాలి. ఈరోజు మున్సిపల్ వర్కర్ గా పనిచేయడానికి అనేక వ్యయప్రాస చేసి ఈరోజు మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తా ఉన్నారు. అయినా కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. మున్సిపల్ కార్మికులుగా యాభై అరవై ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్ల. కారణం ఏంటి? అనేక రకాల జబ్బుల బారిన పడి ఈరోజు మున్సిపల్ కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులు నిరసన బాటకు పట్టడం జరిగింది. వీరి న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ గత సంవత్సర కాలంలో అనేక ఆందోళనలు చేపట్టిన ఈ ప్రభుత్వానికి కనపడడం లేదని ఈరోజు నంద్యాల పట్టణంలో కళ్ళకు నల్ల గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో సమ్మె చేసిన సందర్భంలో మా ప్రభుత్వం వస్తే మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఎక్కడ చూసినా కూడా మున్సిపల్ కార్మికుల గురించి మాట్లాడడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతున్నా కూడా వీరి సమస్యను పరిష్కారానికి నోచుకోవడం లేదు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ప్రజలందరికీ మంచినీరు అందించాలన్నా, ప్రజలందరికీ వెలుగులు నింపాలన్నా కూడా వీళ్ళు పనిచేస్తేనే జరుగుతుంది. అటువంటి వీరి కుటుంబాల్లో ఈరోజు అన్ని చీకట్లు నిలుపుగా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహించడము సరైంది కాదు. ఇప్పటికైనా కానీ వీళ్ళు అడిగేటువంటి న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. వీళ్ళు అడిగే వీళ్ళు అడిగేటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. జీవో నెంబరు ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఇరవై ఒకటి వేలు చెల్లించాలని చెప్పేసి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి, ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తూ మరణించిన మరణించిన వారందరికీ ఎక్స్గ్రేషియా చెల్లిస్తూనే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి న్యాయమైన సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రెండో తేదీ చేపట్టేటువంటి చలో విజయవాడ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని కార్మికులుగా సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
సంస్థలలో పనిచేస్తున్న పిహెచ్, నాన్ పిహెచ్ కార్మికులలో ఒకరికేమో జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేసి వేతనాలు పెంచారు. అదే రాత్రి పగళ్ళు కష్టపడి నీళ్లు వదులుతూ, కరెంటు ట్రబుల్ ఉంటే చేస్తూ, పంపింగ్ లైన్లు, పైప్ లైన్ రిపేర్లు, బోర్ రిపేర్లు, ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఏ ప్రోగ్రాం జరిగినా మున్సిపల్ నాన్ పిహెచ్ కార్మికులు ముందుండి ముందుండి కష్టపడి పనిచేస్తున్నటువంటి వారిని పెడచెవిన పెట్టి వారి యొక్క సమస్యలు పట్టించుకోవడం లేదు. కాబట్టి గత రెండు నెలలుగా చేస్తున్నటువంటి పోరాటాలకు ప్రభుత్వము స్పందించకపోవడం వల్ల ఈ రోజు రాష్ట్రంలోని పదమూడు వేల మంది మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చి వారి యొక్క న్యాయమైన సమస్యలు, గొంతమ్మ కోరికలేం కాదు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి వేతనాలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనాలు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ స్కిల్డ్ మరియు సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులలో పని చేస్తూ చనిపోయినటువంటి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగము ఇవ్వాలని దాదాపుగా ఇప్పటికే సంవత్సరంన్నర అయింది. ముగ్గురు కార్మికులు చని చనిపోయినారు. వారి గురించి పట్టించుకునే
ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్కాస్ ద్వారా జీతభత్యాలు ఇస్తా ఉన్నారు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.